అందరికీ నమస్కారాలు. మాజీ గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీని ఈరోజు గన్నవరం పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన 100 మందితో దాడి చేయించారు వల్లభనేని వంశీ. ఆ రోజు పార్టీ కార్యాలయంపై దాడి చేసి లోపల ఉన్నటువంటి వస్తువులంతా కూడా ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి దళిత యువకుడు ఉద్యోగి సత్యవర్ధన్ పైన దాడి చేయడం జరిగింది. సత్యవర్ధన్ దానిపైన ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు రిజిస్టర్ చేసి వల్లభనేని వంశీని అప్పుడు అరెస్ట్ కూడా చేయలేదు. ఆ తర్వాత వల్లభనేని వంశీ సత్యవర్ధన్ను బెదిరించి కిడ్నాప్ చేసి చంపేస్తానని చెప్పి భయపెట్టి తన ఫిర్యాదును కోర్టులో ఉపసంహరించే విధంగా చేయడం జరిగింది. దీనిపైన సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు తమ బిడ్డ సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి చంపేస్తానని బెదిరించి దౌర్జన్యం చేసి తప్పుడు మార్గంలో కంప్లైంట్ విత్డ్రా చేయించారని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. వల్లభనేని వంశీ ఒక పెద్ద చీడ పురుగు. వల్లభనేని వంశీ కానీ, దేవినేని అవినాష్ కానీ, అదేవిధంగా కొడాలి నాని, వీళ్ళ ముగ్గురే కూడా తెలుగుదేశం పార్టీ రాజకీయ పిచ్చి పెట్టింది. అయితే ఆ తర్వాత జగన్ పంచన చేరి అనేకమైన అక్రమాలకు పాల్పడ్డారు. కోట్లకు పడగలెత్తినటువంటి పొలిటికల్ బ్రోకర్ వల్లభనేని వంశీ భూ సెటిల్మెంట్లు, అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్లు, అక్రమ మైనింగు, క్యాష్నో వంటి అసాంఘిక కార్యక్రమాలే పెట్టుబడిగా పెట్టి కోట్లకు పడగలెత్తిన వ్యక్తి వల్లభనేని వంశీ. ఒక నేరాన్ని కప్పిపుచ్చుకునే కోసం మరొక నేరం చేసి అడ్డంగా దొరికిపోయాడు. అంటే చేసిన పాపాలు ఎప్పుడో ఒకసారి పండగ తప్పదు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. తల్లి లాంటి గౌరవ భువనేశ్వరమ్మ గారి వ్యక్తిత్వాన్ని